సమావేశానికి విచ్చేసినటువంటి ముస్లిం మైనార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే ఈ యొక్క సమాచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రసారింపజేసే పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా పత్రికా విలేకరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో ఈ గత కొద్ది రోజులుగా, గత 4 రోజులుగా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దాని తర్వాత ఇంకా వర్షాకాలం మొదలే కాలేదు, ఇప్పుడు కప్పలన్నీ ఊళ్ళలోకి వచ్చి చేరి పెద్ద అని చెప్పేసి మొదలుపెట్టాయి. మొన్నటిదాకా కప్పలు కనపడలా, ఈ మధ్య చిన్న ఒక వర్షం పడుతూనే కప్పలు మొత్తం వచ్చి బయట మాట్లాడుతున్నాయి. నేను ఈ మధ్యకాలంలో ఈ మాట్లాడే వైసీపీ నాయకులకు ఇక్కడ నుంచి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. 2019లో మీ పార్టీ ఇక్కడ అధికారం చేపట్టిన తర్వాత మొత్తం ముస్లిం సమాజం మీకు ఎక్కువ శాతం ముస్లిం సమాజం మీకు సహకరించిన తర్వాత, మీకు ఓటేసి గెలిపించిన తర్వాత మీరు అయ్యా మీరు అడుగు పెట్టిన కొద్ది నెలల్లోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఒక బిల్లు వచ్చింది. ఏం బిల్లు వచ్చింది? అది మొత్తం చట్టబద్ధంగా అయిపోయింది. ఏం బిల్లు వచ్చిందయ్యా? సిఏ వచ్చింది, ట్రిపుల్ తలాక్ వచ్చింది, తర్వాత జ్ఞానవాపి ఒక గొడవ, హిజాబీ గొడవ, తర్వాత 375 ఆర్టికల్ నానా ఇవన్నీ ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అనేది అది ఒక పార్టీ, అది ఒక రాజకీయ పార్టీ. తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ, వైసీపీ ఒక రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీలలో ప్రజలకు ఏదో విధంగా మేలు చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదో ఒక వాళ్ళు చట్టాలు తీసుకొస్తుంటారు. కానీ నేను ఈ యొక్క ఈ కళ్ళబొల్లి మాటలు చెబుతూ ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసేలా ఈ మధ్యకాలంలో నోరు జారి వాళ్ళ ఇష్టాచారంగా మాట్లాడుతున్నారు. ఈరోజు నేను పత్రికా విలేకరుల సమావేశంలో మీ అందరికీ నేను ముస్లిం సమాజం, ముస్లిం యువకులను, విద్యావంతులను, మేధావులను ప్రతి ఒక్కరిని ఇక్కడి నుంచి నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, ఈరోజు ఏదైతే ఉమీద్ అనే ఒక బిల్లు బయటికి వస్తూ ఉంది, ఇంకా పుట్టలేదు, ఇంకా గర్భంలోనే ఉంది, ఇంకా పుట్టనలేదు, వీళ్ళకు దడదడ స్టార్ట్ అయింది. అయ్యా ఈ పత్రికా విలేకరులు నేను తెలియజేసుకుంటున్నా, ఎవరైతే ఈ యొక్క వక్ఫ్ ప్రాపర్టీలతో ఎన్నాళ్ళు లబ్ధి పొందుతూ వచ్చిన కొక్కులు, ఎవరైతే కొక్కులు ఉన్నారో ఈరోజు ముస్లింల పేదలకు చెందాల్సిన ఆస్తులు, ముస్లిం పేదలకు చెందిన విద్య కోసం పెట్టాల్సిన ఆస్తులు, వాళ్ళ ఉపాధి కోసం పెట్టాల్సిన ఆస్తులు, ఏదైతే వక్ఫ్ మనిషా కోసం ఏదైతే విద్య, వైద్య, ఉపాధి వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఏదైతే కేటాయించినారో, ఏదైతే మనిషి ప్రకటించినారో దాని ద్వారా కాకుండా వీళ్ళ కడుపులు నింపుకోవడానికి ఇన్నాళ్ళు వీళ్ళు వాడుతూ వచ్చారు. వాళ్ళ డోర్లు, వాళ్ళ తలుపులు బంద్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళ బాధ స్టార్ట్ అయింది.
ఈరోజు వక్ఫ్ బిల్లు వచ్చిన తర్వాత చెబుతాం వీళ్ళ సంగతి. వాళ్ళు మర్యాదగా వచ్చేసి క్యూలో నిలబడి వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు అప్పచెప్పే పరిస్థితి తప్పకుండా తొందరలో వస్తుంది. వాళ్ళ బాధ అంతా ఏంటంటే మా దగ్గర మా కబ్జాలో ఉన్న ఆస్తులు పోతాయనే ఒక బాధతోటి మాత్రమే ఈరోజు అందరినీ రెచ్చగొడుతున్నారు. విద్యావంతులు, ముస్లిం విద్యావంతులు, మేధావులు, రాబోయే తరాలకు ఒక మంచి సమాజాన్ని తయారు చేసే ముస్లిం విద్యార్థులందరూ మా వైపు ఉన్నారు. ఈరోజు మీ మీద నమ్మకం లేదు. మీ మీద నమ్మకం ఉంటే 2019లో మీకు ఓటు వేసిన వాళ్ళు 2024లో ఎందుకు వేయలేదు అంటే మీ మీద వాళ్ళకు ఉమీదు లేదు. ఎందుకు లేదంటే ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మీరు ఏమే కానీ మీరు చేయలేకపోయారు, నోరు మూసుకొని కూర్చున్నారు. మీ ప్రాబ్లం ఏంటో రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ఈరోజు నేను మీ అందరికీ నేను ఈ సమావేశం పరంగా నేను ప్రతి ఒక్కరికి నేను భరోసా ఇస్తున్నా. నా రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు, మా రాష్ట్ర నాయకులు మాకు ఇచ్చిన సందేశం, ఉమీద్ అనేది బయటకు వచ్చిన తర్వాత విద్య, ఉపాధి, రాబోయే తరాలకి పారిశ్రామికవేత్తలు చేయడానికి, ముస్లింల యొక్క ఈ పేద ముస్లింలకు ఉపాధి కల్పించడానికి, వాళ్ళ సంక్షేమానికి బ్రహ్మాండమైన యొక్క ఒక మార్గం ఏర్పడుతుందని చెప్పేసి అభయం చెబుతున్నాం. ఈ బిల్లు పేరే ఉమీద్. ఉమీద్ అంటే ఏంటి? ఒక విశ్వాసం, ఒక నమ్మకం. ఈ యొక్క నమ్మకాన్ని మేము నిలబెట్టలేకపోతే, ఇక్కడ నుంచి మేము మీకు మాటిస్తున్నాం, ఈ నమ్మకాన్ని మేము నిలబెట్టలేకపోతే మాకు స్వేచ్ఛ ఉంది. మా యొక్క జాతీయ నాయకుల వారి మీద, మా యొక్క రాష్ట్ర కార్యదర్శి మా లోకేష్ గారు కన్నా మాకు చెప్పారు, మీకేమన్నా ఇబ్బంది కలిగితే మీరు ధైర్యంగా వచ్చి మాతోటి పోట్లాడండి అని చెప్పి చెప్పారు. మేము వాళ్ళతో ధైర్యంగా పోట్లాడే శక్తి, ఆ స్వాతంత్రం మాకు కల్పించారు కాబట్టి మేము మాట్లాడే ధైర్యం మాకుంది. ఆ హౌసలా పెట్టుకొని ముస్లిం యొక్క యువకులు, మహిళలు, విద్యావంతులు ప్రతి ఒక్కరిని రాబోయే విజన్ 2027లో ప్రతి ఒక్క ముస్లిం కుటుంబం జకాతు ఇచ్చే స్థాయిలోకి తీసుకురాకపోతే నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, ప్రతి ఒక్కరు జకాతు ఇచ్చే స్థాయికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ, ఇక్కడ కూర్చున్న ముస్లిం మన యొక్క నాయకులు తీసుకుంటారని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటా. మమ్మల్ని రాజీనామా చేయమంటారా? మీ మీద ఉమ్మీద లేక మిమ్మల్ని ఓడగొట్టారు, మీ మీద నమ్మకం లేదు. ఇంకా మేము ఇంకా మొదలే పెట్టాలా? ఈరోజు మా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతమంది అయితే ముస్లిం నాయకులు ఉన్నారో మీరు ఒకసారి వాళ్ళ చరిత్ర తీసుకోండి. ముస్లిం లీడర్లు ఎంతమంది అయితే ఉన్నారో, షరీఫ్ గారు చరిత్ర తీసుకోండి. ఎన్ఎండి ఫరూక్ గారు 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర, మీరు చరిత్ర తీసుకోండి. అబ్దుల్ అజీజ్ గారు నెల్లూరు, ఆయన చరిత్ర తీసుకోండి. ఈరోజు మహమ్మద్ ఇక్బాల్ గారు ఆ పార్టీని వదిలేసి మా పార్టీలోకి వచ్చారు, తెలుగుదేశం పార్టీలోకి. ఆయన చరిత్ర తీసుకోండి. ఇంతవరకు నా పేరు వహీదు, నేను రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఉన్నా. నా చరిత్ర తీసుకోండి. ఏ ఒక్క పార్టీ నుంచి లబ్ధి పొందలేదు, పొందరు, పొందబోరు కూడా అని చెప్పేసి ఈ సభగా నేను తెలియజేసుకుంటాను. మమ్మల్ని మాట్లాడే అర్హత, ఆ యొక్క అర్హత ధైర్యం కూడా మీరు చేయకూడదు. మా యొక్క ఒకే ఒక ఉద్దేశం, ఈ యొక్క బిల్లు వచ్చిన తర్వాత, హుర్రియత్ బిల్లు వచ్చిన తర్వాత మాకు మా పార్టీ అధ్యక్షుల వారితోటి క్లియర్.
ఒక వీడియో వైరల్ చేసి నిన్న మీడియా సమావేశంలో చూపించారు మా భరత్ గారి గురించి. అయ్యా, ఆ టైంలో ఎలక్షన్స్ టైంలో జరుగుతున్నటువంటి సందర్భం విషయం ఏమిటి, ఏ విషయం మీద ముస్లిం సమస్య మీద కాంట్రవర్సీ ఉండింది దేశం మొత్తం మీద, సిఏఏ మీద, ఎన్ఆర్సీ మీద ఉండింది. అప్పుడు వక్ఫ్ బోర్డు సంబంధించిన భూముల మీద లేదు. అప్పుడు ఆ టైంలో మా గౌరవ మంత్రి టీజీ భరత్ గారు చౌక్లో ఏమని చెప్పారు, నేను ముస్లిమ్స్ సంబంధించినటువంటి ఏ సమస్యలు వచ్చినా ఎన్ఆర్సీ కావచ్చు, సిఏ కావచ్చు, వాటి మీద ఏదైనా మీ మీద ముస్లిం సమస్య సంక్షేమం ముస్లిమ్స్ కోసం ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నేను ముందు ఉంటా అని చెప్పారు. ఆ టైంలో కూడా వక్ఫ్ సంబంధించినటువంటి బిల్ కానీ వక్ఫ్ సంబంధించినటువంటి ఇష్యూ ఉంటే కూడా ఆ రోజు మా సార్ గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చేవారు, వెనుకాడరు దాని విషయంలో. కానీ ఈరోజు ఆ వైరల్ చూపిస్తూ రాజీనామా చేయండి, ఆ రోజు ఈ విధంగా చెప్పారు భరత్ గారు అంటారు. అండి చెప్పినటువంటి వ్యక్తులకు నేను ఒకసారి వాళ్ళు మనస్సాక్షిగా అర్థం చేసుకోండి. ఆ రోజు ఇది ఇష్యూ వచ్చేసి నా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇష్యూ కాదండి, ఇది దేశానికి సంబంధించిన దేశంలో ఉన్నటువంటి సమస్య. ఇది తీసుకొచ్చిన యాక్ట్ స్టేట్ గవర్నమెంట్ కాదండి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్ట్ ఇది. దాంట్లో ఒకటి ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదండి, 29 రాష్ట్రాలు ఉన్నాయండి. ఇది ఆ విధంగా ఉన్నటువంటి సమస్యను తీసుకొని వచ్చి మా గౌరవ మంత్రి గారు టీజీ భరత్ గారు రాజీనామా చేయాలంటే చెప్పడం అంటే అది వారు ఎంత హాస్యాస్పదంగా వారు చెప్తున్నారు, వారి యొక్క జ్ఞానం ఎంతవరకు ఉంది అనేది వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. మేము ఈ రోజు కూడా చెప్తున్నాను మా టీజీ భరత్ సార్ గురించి, వారు చేసినటువంటి చారిటీ, ముస్లిం కమ్యూనిటీకి వాళ్ళు చేసినటువంటి సేవ మిగతా కులాలకు కూడా చేశారు. కానీ మా కమ్యూనిటీ గురించి సందర్భం వచ్చింది, మా ఇష్యూ సంబంధించింది కాబట్టి టీజీ ఫ్యామిలీ వారు ఎన్నో సంక్షేమాలు, ఎన్నో వెల్ఫేర్ చేశారు. ఉదాహరణకు ఈరోజు మన అంజుమన్ బర్నింగ్ ఇష్యూ ఉంది, ఉమర్ అరబిక్ స్కూల్ సంబంధించినటువంటి ఇష్యూ.
దాని ఏడేడు వెళ్ళిపోయింది. ఆ ఏడేడు వెళ్ళిపోయినప్పుడు
यहाँ पे जितने भी हमारे वक्फ बोर्ड अमेंडमेंट बिल के बारे में जो बात करने के लिए आए हैं, उनका मैं सबको जो है तहे दिल से शुक्रिया अदा करता हूँ। और प्रेस मीडिया, प्रिंट मीडिया, जो भी सोशल मीडिया है, उनका भी मैं जो है तहे दिल से शुक्रिया अदा करता हूँ। सबसे पहली बात जो है वक्फ बोर्ड अमेंडमेंट बिल का जो परसों YS Jagan Mohan Reddy Lok Sabha में बहुत चीख चीख के बोले कि हम लोग जो है इसके ख़िलाफ़ है बोल के। बाद में राज्यसभा में क्या हुआ भाई, इनके जद में जो है व्हिप जारी करके जो है राज्यसभा में वक्फ बोर्ड के बिल पास करने में सबसे बड़ा हाथ जो है जगन मोहन रेड्डी का है। और इसके अलावा क्या है, सबसे पहली बात हमारे अहमद अली खान जो है परसों एक स्टेटमेंट जारी करें नो कि राजीनामा करना, कहीं करना भाई राजीनामा। इन्होंने क्या बोले, CAA NRC के बारे में हमारे मुसलमानों को कोई भी तकलीफ़ हुई तो TG Bharat साहब उसकी गारंटी लिए कि अगर कोई भी एक भी मुसलमान को अगर तकलीफ़ हुई हमारे करनूल के अंदर, करनूल शहर के अंदर एक मस्जिद को प्रॉब्लम हुआ, दरगाह को प्रॉब्लम हुआ, तो उसके बारे में सबसे आगे मैं पहले ठहरता हूँ बोल के बोले। तो इन्होंने उसको जो है दूसरी जगह लेके जाके वक्फ बोर्ड केस में लेके आके जो है वो वही वीडियो वायरल कर रहे हैं। और इनका अफसोस भी मेरे को मालूम है, इनको अफसोस बहुत ज़्यादा है। कहीं को बोले तो इन्होंने एक बार नहीं तीन तीन बार हारे, इनका अफसोस ज़्यादा है। हमारे TG Bharat साहब एक बार हारे बस, और अल्हम्दुलिल्लाह इतनी बड़ी मेजॉरिटी से जीते। इन्होंने तीन तीन बार हारे, MLA से हारे, MP से हारे, फिर कांग्रेस डिस्ट्रिक्ट प्रेसिडेंट थे इन्होंने, एक कॉरपोरेटर नहीं जीता सके, तो उनको अफसोस ज़्यादा रहता है। कई वो तो इंशाल्लाह इस बार उन्होंने कॉरपोरेटर से ठहरेंगे मेरे ख्याल से, इस बार तो जीतती मुल्क उम्मीद है मेरे को उनसे। तो अल्लाह उनका जो गम थोड़ा आसान होता है, थोड़ा कम होता है इनका गम। तो TG Bharat साहब को जो है इतनी बड़ी बात बोलने की उनको ज़रूरत नहीं थी। और दूसरी बात जो है, इंशाअल्लाह चंद्रबाबू नायडू साहब जो जो वक्फ बोर्ड के बारे में जो जितना इन्हों अपने जो जो कर सकते थे अल्हम्दुलिल्लाह हर चीज़ जो ऐड करना था वो ऐड कराए, और इंशाअल्लाह इसका रिज़ल्ट अच्छा जाता। अभी क्या भी हुआ नहीं, लेकिन अभी से जो है YSR party वाले जो इनके आदमी खुद जो है इनके पार्टी के आदमी जो है वक्फ बोर्ड की प्रॉपर्टी को कब्जा करके रखे हैं, ये लोग हम भी बात करने वाले हो गए आजकल जो हो गए, जो बोलते नहीं उल्टा चोर कोर्ट वाल को डांटे, ये हो गया। इनके जद में परसों आए नहीं क्या भाई, हफीज़ आए नहीं, कहाँ है इनो भाई, इनो सामने रहना था इनो कहीं तो इनो जो है वक्फ बोर्ड की प्रॉपर्टी कब्जा करके बैठे। तो बोलने का एक ये है भाई, हमारा करनूल का माहौल बहुत अच्छा है अल्हम्दुलिल्लाह, इधर सब लोग मिल के रहते हैं, इधर कोई भी जो है फसादात नहीं है, कोई प्रॉब्लम नहीं है। और रामनवमी है आज, फिर भी अल्हम्दुलिल्लाह जो कितना सुकून से हो रहा। तो इन लोगों का मसला क्या है, इनका दिमाग में कि इधर जहर, जितने भी हमारे मुसलमान भाई के दिमागों में जो है जहर पैदा करना, इसको जो है जो ठंडा है आदमी इनको इशू करना, इसको जो है बड़ा करना, हाईलाइट करना बोल के इनकी उम्मीद है बस। लेकिन वो ये इनकी सोच ही गलत है। इन्हों खुद इनके वक्फ बोर्ड के प्रॉपर्टियाँ इन्हों बचा लेने के वास्ते इनके क्या क्या चले जाएंगे और इनकी फिक्र ज़्यादा हो गई इनको, उसके अफसोस ज़्यादा हो गया इनको अहमद अली खान को। तो इंशाअल्लाह अल्लाह से उम्मीद है ये वक्फ बोर्ड अमेंडमेंट की बिल जो भी हो रही इंशाअल्लाह इसका हमारे को फ़ायदा होगा, इसका नुकसान नहीं होगा इंशाअल्लाह। शुक्रिया।